కార్తీక్ వాళ్ళ నాన్న భోజనం తినకుండా డైనింగ్ టేబుల్ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ అయితే ఎందుకమ్మా ఇంత బాధపడుతున్నావు, ఆయన రాగానే మనకి హింట్ కూడా ఇచ్చాడు తనకి ఆకలి లేదు అని, ఏదో నువ్వు బలవంతం చేయడంతో అక్కడ కూర్చొని ఏదో రెండు ముద్దలు తినేసి చేయి కడిగేసుకున్నారు అంతే, దానికోసం ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అది కాదురా, తను ఏదో టెన్షన్ పడుతున్నారురా, తను ఇంత టెన్షన్ పడడం నేను ఎప్పుడూ చూడలేదు, ఎందుకో ఏ విషయం మీద ఎంతో బాధపడుతున్నారు, నాకు అది అర్థమవుతుంది అని చెప్పేసి అయితే కార్తీక్తో అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే మరి బాధగా ఉండదా, తన రెండో ఇంట్లో ఏదో పెద్ద యుద్ధమే జరుగుతుంది, అందుకే ఇంత టెన్షన్ పడుతున్నారు, నేను బయటికి ఇలా ఉన్నాను కానీ నాకు చాలా టెన్షన్గానే ఉంది, ఆ కాశీగాడు ఇంకా ఫోన్ చేయలేదు, ఏం జరుగుతుందో ఏంటో అని నాకు చాలా టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ చాలా బాధపడటంతో అదేమీ ఉండదులే అమ్మ, నువ్వు కాముగా తిను, తర్వాత చూసు, ఆయన ఎందుకు బాధపడుతున్నాడో తర్వాత తెలుసుకుందాంలే అమ్మ, నువ్వు ఇప్పుడు కూర్చొని తిను ప్రశాంతంగా, తర్వాత చూసుకుందాం ఏం జరిగినా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరేరా అని చెప్పేసి అయితే అక్కడ భోజనాన్ని మొత్తం తింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం కాశీ కోసం వాళ్ళ చెల్లి కోసం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇవి ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ కూడా అన్నం తినేసి అక్కడ నుండి లెగిసిపోయి అమ్మ సరే నువ్వు తినేసి రా అయితే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.